నమస్కారాలండి. ఈ చిన్న వీడియోలో మనము మన దైనందిక కార్యక్రమంలో ఎక్కువగా vertigo అంటాము. అంటే ఇది తల తిరగడము, డిజినెస్, ఇంబ్యాలెన్స్, స్థిరత్వం కోల్పోవడము, మన లేచినప్పుడు, నిల్చున్నప్పుడు, నడిచినప్పుడు మన చుట్టే ఏదో తిరుగుతున్నాయి అనుకుంటాం. ఇది సాధారణ సమస్యతో పాటు కొన్ని మెదడుకు సంబంధించిన సమస్యలు కూడా ఉండొచ్చు. మెదడుకు సంబంధించిన సమస్యలను సెంట్రల్ vertigo అంటాము. మిగతా సంబంధించిన సమస్యలను పెరిఫెరల్ vertigo అంటాము. అది మెడ నొప్పి వలన కావచ్చు, స్పాండిలోసిస్ వల్ల కావచ్చు, మరియు చెవు సమస్యలు, డీహైడ్రేషన్, సింపుల్గా డీహైడ్రేషన్ వలన కూడా వస్తుంది. ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలి? దీనికి మనము సడన్గా వచ్చినప్పుడు స్థిరంగా కూర్చోవడం, మెడ నిదానంగా ఆడించడము, స్థిరంగా పడుకోవడం చేసిన తర్వాత మనము ఫిజియోథెరపీతో, డాక్టర్ సలహాతో ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకా హోమియోపతిలో అద్భుతమైన మందులు ఉన్నాయి. అది నడిచినా, లేకపోతే నిల్చున్నా, కూర్చున్నా, పరిగెత్తినా వచ్చే వర్టిగోకు వేరే వేరే మందులు ఉన్నాయి. మనము లక్షణాలను బట్టి, అంటే ఈ vertigo అనే లక్షణం ఉన్న, అంటే డిసీజ్ వ్యాధి కాదు, దాన్ని బట్టి కోనియం, జెల్సిమియం, లైకోపోడియం, సైక్లామెన్ మరియు బ్రయోనియా అనే అద్భుతమైన మందులు ఉన్నాయి. ఈ మందులను డాక్టర్ సలహాతో మీరు తీసుకుంటే దీని నుంచి ఉప ఉపశమనం పొందొచ్చు, పూర్తిగా నివారించుకోవచ్చు. నమస్కారాలు.